నచ్చితే పసుపు వేసుకోవచ్చు, లేకపోతే ఇలాగే వండుకోవచ్చు. మళ్ళీ చెప్తున్నాను వినండి. అర కేజీ బీరకాయలు, ఒక ఎండుమిర్చి, రెండు పచ్చిమిర్చి, జీలకర్ర, మినప్పప్పు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు వేసుకుని బాలింతరాలకి తలపెట్టుకోవచ్చు. అంటే బాలింతరాలకి కారం ఎక్కువ వేయకూడదు, కడుపు మండిపోద్ది. అంచేత కారం తక్కువలో పెట్టుకుని ఒక ఎండుమిర్చి అయితే సరిపోద్ది. పచ్చిమిర్చి కూడా ఒకటి వేసుకుంటే సరిపోద్ది, రెండోది కూడా వేసుకోక్కర్లేదు. మామూలుగా మనం వండుకుంటే రెండు పచ్చిమిరపకాయలు వేసుకుంటే కారం సరిపోద్ది. ఒక ఉల్లిపాయ వేసుకుని వండుకోవాలి. వేసుకుంటే పసుపు వేసుకోవచ్చు కావాలంటేనే, లేకపోతే ఇలా ఉంచుకోవచ్చు. మళ్ళీ మూత పెట్టుకుందాము. బీరకాయ కూర దగ్గరికి వస్తుంది చూడండి. సాల్ట్ కూడా మరి ఎక్కువ వేసేసుకోకూడదు. బాలింతరాలకు సాల్ట్ కూడా తక్కువ వేసుకోవాలి. మరి దగ్గరికి అయ్యేలాగా వేయించేసుకోకూడదు. ఏంటంటే ఇందులో ఉన్న విటమిన్స్ పోయి బలం తగ్గిపోద్ది. కాబట్టి మరీ దగ్గరగా వేయించేసుకోకూడదు. కొంచెం అదే సరిపడా ఆయిల్ కూడా బయటకు వచ్చేలా చూసుకుని కట్టేసుకుంటే బాగుంటుంది.
బాలింతరాలకి బీరకాయ కూర రెడీ. మగ్గిపోయింది బాగా, దగ్గరికి కట్టేస్తాను. ఇంకా చూడండి, ఆయిల్ కూడా బయటకు వస్తుంది. ఆయిల్ బయటకు వచ్చేలాగా వేయించుకుంటే సరిపోతుంది. ఆయిల్ చూడండి బయటకు వస్తుంది కదా, అలా బయటకు వచ్చేలాగా నిమ్మ సెకండ్ చిన్న సెకండ్ మగ్గించుకుంటే వాటర్ వేసుకోవాల్సిన అవసరం లేదు. కావాలంటే చేసుకునే వాళ్ళు పాలు వేసుకోవచ్చు, పాలు బీరకాయ వండుకోవచ్చు. ఇందులోనే కొన్ని పాలు వేసుకుంటే వాషింగ్ చేసి బాగుంటుంది. సరే, ఓకే, బీరకాయ కూర రెడీ. కట్టేస్తున్నాను.